పొదలకూరు మండలం మొగల్లూరు ఫారెస్ట్ భూమిలో పెద్ద ఎత్తున గ్రావెల్ మైనింగ్ అక్రమంగా తరలిపోతుందని స్థానిక టీడీపీ నాయకులు, గ్రామస్తులు ఆరోపించారు. మాఫియాపై చర్యలు తీసుకోవాలని నెల్లూరు కలెక్టరేట్ స్పందనలో కలెక్టర్ ఎం హరినారాయణ్ను కలిసి వారు వినతిపత్రం అందజేశారు. అనంతరం గ్రామస్తులు మీడియాతో మాట్లాడారు. మంత్రి ఇలాకలోనే ఇంత దారుణం జరుగుతున్నా పట్టించుకోకపోవడం దారుణమన్నారు. కలెక్టర్ వెంటనే స్పందించి అక్రమ మైనింగ్, గ్రావెల్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు భాస్కర్రెడ్డి, ఎల్లారెడ్డి, చిన్న ఓబుల్రెడ్డి, కుమార్, దశరథరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలంలో అక్రమంగా ఫారెస్టు అటవీ భూములు, అదేవిధంగా మేత పారంబోకు భూములు అన్నిటిలో విపరీతంగా గ్రావెల్ దోపిడీ జరుగుతూ ఉంది. ఒక పక్క మొగళ్ళూరు అటవీ ప్రాంతంలో, మరో పక్క మరుపూరు అటవీ ప్రాంతంలో, మరో పక్క బెరిదోలు తిప్పలో మండలం నాలుగు వైపుల నుంచి గ్రావెల్ మాఫియా గద్దల్లాగా దిగిపోయి గత 15 రోజులుగా అక్రమంగా అనుమతులు లేకుండా గ్రావెల్ విచ్చలవిడిగా తరలిస్తూ ఉన్నారు. మేము ఆ విషయాన్ని మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి కానీ అక్కడ అధికారులకి ఫోన్ల ద్వారా, వాట్సాప్ ద్వారా అనేక విషయాలు వాళ్ళ దగ్గర తీసుకెళ్ళినా కానీ స్పందించిన దాఖలాలే లేవు. ఇందులో పెద్దల హస్తం అక్కడ స్థానిక మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సొంత మండలంలో పెచ్చు వెళ్ళినటువంటి ఈ మాఫియా, గ్రావెల్ మాఫియా, మరోపక్క క్వాడ్జీ అక్రమంగా వేల వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ మొత్తం ప్రజా సంపదని దోసుకుంటుంటే అక్కడ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు చూస్తూ ఉన్నారు. ఈరోజు జిల్లా మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ దృష్టికి మేము తీసుకురావడం జరిగింది. ఎక్కడెక్కడ జరుగుతుందో అనే దాని ప్రకారం అర్జీ మూలకంగా ఇవ్వడం జరిగింది. తక్షణమే కలెక్టర్ గారు స్పందించాలి. పొదలకూరులో జరుగుతున్నటువంటి మైనింగ్ మాఫియాని, గ్రావెల్ మాఫియాని అదుపు చేయాలి, ప్రజల సంపదని కాపాడాలని మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ అర్జీ ఇచ్చాము. నా పేరు తలచీరు మస్తాన్ బాబు, నేను పొదలకూరు టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిని. నమస్కారం.
కోడూరు పెంచుల భాస్కర్ రెడ్డి నా పేరు, రాష్ట్ర తెలుగు రైతు ఆర్గనైజ్ సెక్రటరీ. పొదలకూరు మండలం కాకాణి గోవర్ధన్ రెడ్డి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, సొంత మండలం, అదే మండలంలో ఇవాళ దోసుకుంటున్నాడు. ఇవాళ ఫారెస్టర్ లేదు, ఫారెస్ట్ పారంబోకు లేదు, వ్యవసాయ భూమి లేదు, ఏది ఎక్కడ ఎవరిది లేదు. అంతా కాకాణి గోవర్ధన్ రెడ్డి ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రిదే అంతా దోపిడీ. అంతా ఏడ దొయ్యాలన్నా మంత్రి అనుసంధానం ఉంటేనే దోపిడీ, దోపిడీ లేకుండా ఆయన ఉంటేనే మొత్తం ఎవరు వచ్చే ఎవరు పోయి అడిగినా కానీ మాకు మంత్రి చెప్పిండు మేము తీసుకుంటున్నాం అనే మాటే కానీ అయా ఎవరిది పొలం అనే మాట కూడా పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో ఉంది. అంతా మంత్రిదే పొలము మంత్రిదే అన్నట్టు ఉంది కానీ ఎవరు ఊళ్ళో రైతులు చేసుకుంటుండ్రే ఆ రైతుల కాడ మేము అడిగి మేము వాళ్ళ కాడ తీసుకొని చేసుకుంటున్నాం అనే మాటే లేదు. మాకు మంత్రి చెప్పిండో మేము మంత్రి కాడ తీసుకుంటున్నాం, మీరెవరు అడగనాటికి అనే మాట మాట్లాడుతున్నారు. అందుకని చెప్పి ఇవాళ కలెక్టర్కి వచ్చి అర్జీ ఇచ్చి అర్జీ ఆయనకి బోధించుకుంటున్నాం. అయ్యా మేము పోయి అడిగితే మాకు జవాబు చెప్పే పరిస్థితిలో లేరు. ఇవాళ పశువులు, గొర్రెలు, మేకలు ఏయి పొలాలను పోయి తిరిగే పరిస్థితి లేదు. పొలాలకు పోతే ఆ రాళ్ళు వచ్చి పడతాయో లేకుంటే ఇంకేమన్నా వచ్చి పడతాయో జీవాలు చచ్చిపోతాయి అయ్యి అని చెప్పి మేము మరు అని పెట్టుకుంటే లేదు లేదు మేము చేసేదేనని మాట్లాడుతున్నారు అక్కడ మైనింగ్ చేసేవాళ్ళు. వాళ్ళని అడిగితే మీరు పోయి మంత్రికి చెప్పుకోండి లేకుంటే ఇంకొకరికి చెప్పుకోండి, మమ్మల్ని అడగబడలేదు అని మాట్లాడుతున్నారు.